రేపే ఫిబ్రవరి 1 శనివారం తదియ. ఈ ఫిబ్రవరి నెల తదియ శనివారంతో స్టార్ట్ అవ్వబోతుంది. ఈ నెల ఎలా ఉంటుంది అంటే కష్టతరంగానే ఉంటుంది. గ్రహాలు ఇబ్బంది పెట్టే పరిస్థితులు ఉన్నాయి. ఈ నెలలో ఇంట్లో గొడవలు జరిగే అవకాశాలు కూడా ఎక్కువగా ఉన్నాయి. పిల్లలు తల్లిదండ్రులను బ్లాక్మెయిల్ చేసే పరిస్థితులు ఎదురవుతాయి. ఎక్కువగా పెట్టుబడులు పెట్టవద్దు. ఈ నెల శనివారంతో స్టార్ట్ అవుతుంది కనుక శనిదేవుని ప్రభావం అందరి మీద పడుతుంది. పిల్లలు తల్లిదండ్రుల మాట వినరు, మొండిగా ఉంటారు. అంతేకాదు ఎక్కువగా ప్రమాదాలు జరిగే అవకాశాలు కూడా ఉన్నాయి. కారులు, బైక్లు, లారీలు ఇలా ఎవరైనా సరే డ్రైవింగ్ చేసే వారందరూ కూడా జాగ్రత్తగా ఉండండి. వేగంగా డ్రైవ్ చేయవద్దు. భార్యాభర్తల మధ్య గొడవలు జరిగే అవకాశాలు కూడా ఉన్నాయి. మొత్తం మీద ఈ నెల ఎవరికీ అంతగా బాగుండదు. కానీ మీరేమి దాని గురించి చింతించవలసిన అవసరం లేదు. నెల స్టార్ట్ అయ్యే రోజున అనగా ఫస్ట్ తారీఖున కొన్ని పరిహారాలు చేసుకుంటే చాలు, నెలంతా కూడా ఎటువంటి కష్టాలు రాకుండా ఉంటాయి. అంటే ఆ కష్టాలు రాకుండా ఈ పరిహారాలు ఆపుతాయి. అందుకే చాలామంది జ్యోతిష్య నిపుణులు ఫస్ట్ తారీఖున పరిహారాలు చేసుకోమని చెబుతూ ఉంటారు. ఇక ముఖ్యంగా ఈ ఫిబ్రవరి 1వ తేదీన ఇంట్లో దేవుడి ముందు ఇది వేసి దీపం పెడితే చాలు, నెలంతా మీకు కష్టాలు రాకుండా ఉంటాయి. నెలంతా మీరు ఆనందంగా ఉండగలుగుతారు. మీ జాతకం మారిపోతుంది. మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది అని పెద్దలు చెబుతూ ఉన్నారు. కాబట్టి ఫిబ్రవరి 1వ తేదీన ఈ దీపారాధన చేసుకోండి. నెలంతా కూడా బాగుంటుంది. ఇంట్లోని చెడంతా కూడా పోతుంది. నెలంతా మీకు కష్టాలు రాకుండా ఉంటాయి. ధనం వస్తూనే ఉంటుంది. మరి ఇంతకీ ఫిబ్రవరి 1వ తేదీన ఇంట్లో ఏం వేసి దీపం పెట్టాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో అయితే వివరంగా తెలుసుకుందాం. ఈ నెల 1వ తేదీ శనివారంతో స్టార్ట్ అవుతుంది కనుక ఈరోజు ఉదయం త్వరగా నిద్రలేచి ఆడవారు శుచిగా స్నానం చేసుకుని ఇల్లంతా శుభ్రం చేసుకుని పూజా గదిలో వెంకటేశ్వర స్వామివారిని పూజించండి. స్వామివారికి పానకము, వడపప్పు నివేదన చేయండి. లేదంటే చిన్న బెల్లం ముక్కని నివేదన చేయండి. అలాగే స్వామివారి ముందు ఒక దీపం పెట్టండి. పిండి దీపమైనా పెట్టవచ్చు, లేదా మామూలు దీపమైనా పెట్టవచ్చు. అలా దీపం పెట్టిన తర్వాత ఏం చేస్తారు అంటే చక్కగా ఒక ఎండు మిరపకాయను తీసుకుని ఆ మిరపకాయల్లోని గింజలను సేకరించండి. మిరపకాయ గింజలకు కష్టాలను ఆపే శక్తి ఉంటుంది. సమస్యలు రాకుండా ఆపేసే శక్తి గింజలకు ఉంటుంది కనుక ఎండు మిరపకాయ గింజలను దీపంలో వేయండి. ఆ దీపాన్ని ఆవు నెయ్యి, నువ్వుల నూనె, కొబ్బరి నూనె, ఏ నూనెతో అయినా దీపం వెలిగించవచ్చు. అలా వెలిగించిన దీపంలో ఈ ఎండు మిరపకాయ గింజలను వేయండి.
ఆ తర్వాత చిటికెడంతా దాల్చిన చెక్క ముక్కను తీసుకోండి. దాల్చిన చెక్కకు కూడా పరిహార శాస్త్రంలో ఎంతో ప్రాధాన్యత ఉంది. దాల్చిన చెక్క మంచిని ఆకర్షిస్తుంది, చెడును తొలగించేస్తుంది, ధనాన్ని తెచ్చిపెడుతుంది. కనుక చిన్న దాల్చిన చెక్కని ముక్కను తీసుకుని దాన్ని ఇప్పుడు ఇలాగే చేసి దీపంలో అంటే దీపం నూనెలో వేయండి. పొడిలాగా చేసి వేయండి. ఇక చివరిగా చిటికెడంత పంచదారని కూడా దీపంలో వేయండి. అలా వేయటం వలన మీరు ఈ నెలంతా తీపి వార్తలను, శుభవార్తలను వింటారు. చెడు వార్తలు రాకుండా ఉంటాయి. ఇలా 1వ తారీఖున ఇంట్లో దీపం వెలిగించి ఆ దీపంలో ఎండు మిరపకాయ గింజలను, దాల్చిన చెక్క పొడిని, పంచదారను వేయటం వలన ఈ నెలలో మీకు ఎటువంటి కష్టాలు రాకుండా ఉంటాయి. నెలంతా మీకు బాగా కలిసి వస్తుంది, ధనలాభం కలుగుతుంది, ఎటువంటి చెడు జరగకుండా ఉంటుంది. కనుక అందరూ కూడా ఈరోజు ఈ విధంగా ఇంట్లో దీపారాధన చెయ్యండి. ఇక దీపంలో వేసిన ఎండుమిర్చి గింజలు, పంచదార, దాల్చిన చెక్క పొడి ఆఖరిలో మిగిలిపోతాయి కదా, వాటిని దీపం కొండెక్కిన తర్వాత తీసి ఎక్కడైనా సరే చెట్టు మొదట్లో పడేయండి. ఈ చిన్న పరిహారం చేసుకుంటే మీకు నెలంతా కూడా కలిసి వస్తుంది. కనుక ప్రతి ఒక్కరు కూడా ఫిబ్రవరి 1 తారీఖున ఈ విధంగా దీపం వెలిగించి నెలంతా కూడా శుభ ఫలితాలను పొంది సంతోషంగా ఎటువంటి కష్టాలు లేకుండా ఆనందంగా జీవించండి.